హాయ్ అండి. Meesho నుంచి ఒక రెడీమేడ్ బ్లౌజ్ తెప్పించుకున్నాను. చాలామంది Meesho గురించి చెప్తూ ఉన్నారు కదా! సో, నేను ఫస్ట్ టైము అందులోనూ రెడీమేడ్ బ్లౌజు Meeshoలో తెప్పించుకున్నాను. ఇప్పటి వరకు అంటే నేను బ్లౌజులు వేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు రెడీమేడ్ బ్లౌజ్ అంటూ ఎప్పుడూ వేసుకోలేదు. కానీ Meeshoలో కాటన్ బ్లౌజ్ తెప్పించానండి. ఇది బ్లాక్, రెడ్ పైపింగ్ తోటి. ఇక ఏముంది, బ్యాక్ సైడు ఎంబ్రాయిడరీ వరకు, హ్యాండ్స్ ఎంబ్రాయిడరీ వరకు, అలాగే ఫ్రంట్ సైడ్ ఎంబ్రాయిడరీ వరకు. సో, షేప్‌లెస్ బ్లౌజ్ చాలా చాలా బాగుంది. అంటే నేను చెప్తున్నాను కదండీ, ఇప్పటి వరకు ఇలాంటి బ్లౌజ్ వేసుకోలేదు. అందులోనూ ఇది రెడీమేడ్ బ్లౌజు అంటే ఇంత మంచి క్వాలిటీ వస్తుంది అనుకోలేదు. జస్ట్ నాకు 300 లోపే వచ్చింది ఈ బ్లౌజ్ అంటే నిజంగా నమ్మలేకున్నాను. సో, ఈ బ్లౌజ్ తెప్పించానే కానీ ఏ శారీ కట్టుకుందాం అనుకుంటే నా దగ్గర ఒకటి మెరూన్ రెడ్ బ్లాక్ బార్డర్ తోటి ఒక శారీ ఉందండి. సో, దానికి సరిపోతుంది, కట్టుకొని చూద్దాము. అందులోనే ఎక్కడికి వెళ్తున్నాను ఈరోజు, మా కోడలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళటం కోసము సరే డిఫరెంట్‌గా కట్టుకొని వెళ్దాము అనేసి ఇక సరే ఆ శారీ బ్లౌజు కట్టుకుందామని డిసైడ్ అయ్యాను. కానీ దాని మీదకి గోల్డ్ కంటే ఇలాగ సిల్వర్ జ్యువెలరీ పెట్టుకుందాం అనుకున్నా. ఇదేమో మా అమ్మాయి నాకు కేరళ నుంచి తెచ్చింది. ఈ చౌలవేమో మేము వైజాగ్‌లో 365 డేస్ ఇక్కడ హ్యాండ్లూమ్‌ది ఒకటి ఉంటుందండి, అక్కడ కొన్నాను. ఇవి రెండు కలిపేసి ఇలాగ తయారు అవుదామని డిసైడ్ అయ్యాను. ఓకే, చూడండి ఎలా తయారయ్యేసి వస్తాను, ఒక్క క్షణంలో వచ్చేస్తాను, వెయిట్ చేయండి. ఓకేనండి, వచ్చేసాను. చూశారు కదా ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎంత మ్యాచ్ అయ్యింది నిజంగానండి. అందులోనూ హై నెక్ ఇప్పటి వరకు నేను వేసుకోలేదు. హై నెక్ కూడా చాలా బాగా ఉంది. ఇక దీని మీదకి ఈ జ్యువెలరీ అంటే సిల్వర్ జ్యువెలరీ, మా అమ్మాయి తెచ్చిన ఈ జ్యువెలరీ కూడా చాలా బాగా నప్పింది. ఈ మెడలోది పెద్ద డాలర్ తోటి చాలా అందంగా ఉంది. అలాగే చెవులో కూడానండి కొద్దిగా పెద్ద సైజే పెట్టుకుంటూ ఉన్నాను. దీనికి అంటే ఈ చైన్‌కి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే కొద్దిగా పెద్దగా ఉన్నాయి. అవి మరీ నాకు బాగోవనేసి ఇవి పెట్టుకుంటూ ఉన్నాను. ఇక ఈ శారీ కట్టుకోవటము, ఈ బ్లౌజ్ వేసుకోవటం చూసి మా వారేమో, ఏంటి నువ్వు కలెక్టర్ అనుకుంటున్నావా ఈ బ్లౌజ్ వేసుకున్నావు అన్నారు. ఇక మా అమ్మాయి ఏమో, మమ్మీ నువ్వేమో 54కే 60 ఇయర్స్ ఆవిడలాగా తయారయ్యావు అనేసి. సో, వాళ్ళిద్దరు ఏమన్నానండి, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఎందరో ఎన్నిసార్లు చెప్పినా సరే Meesho గురించి వినటమే కానీ ఫస్ట్ టైం తెప్పించేసుకున్నాను. నిజంగా నాకు ఎంత బాగా నచ్చిందంటే ఈ Meeshoలో తెప్పించుకున్న బ్లౌజు. అమ్మయ్యా! తెప్పించుకున్నందుకు సంతోషంగా ఉన్నాను. ఇక ఎందుకు ఆలస్యం, మా వారిని మా అమ్మాయిని కొట్టాలని ఉంది కానీ కొట్టను. వాళ్ళ ఇష్టం వాళ్ళది, వాళ్ళ నోరు వాళ్ళది. నేను మాత్రం హ్యాపీగా ఉన్నాను. ఓకేనండి, చూసారు కదా Meeshoలో తెప్పించుకున్న బ్లౌజ్ ఎంత బాగుంది, బ్లాక్ రెడ్ పైపింగ్ తోటి. వచ్చాక కలుస్తా.